నగరంలో ఏ చిన్నపాటి వర్షం కురిసినా రోడ్లు జలమయంగా మారుతున్నాయి. మహానగరంలో వరుసగా కురుస్తున్న వానలతో రోడ్లు దెబ్బతిన్నాయి. కాలనీ రోడ్లు, బస్తీ రోడ్లే కాకుండా ప్రధాన రహదారులు సైతం గుంతలు పడి బాటసారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గుంతల రోడ్లపై వాహనాలు సాఫీగా ముందుకు కదలలేక గంటల తరబడి ట్రాఫిక్ జామ్ సమస్యలు తలెత్తుతున్నాయి. అధ్వానంగా మారిన రోడ్లతో వాహనదారులకు, ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులకు వెన్నునొప్పి సమస్యలు తలెత్తుతున్నాయి.
వర్షాలకు దెబ్బతింటున్న రోడ్లు కాంట్రాక్టర్ల పనితీరుకు అద్దం పడుతున్నాయి. ఇటీవల ముగిసిన గణేష్ నిమజ్జనాలకు ముందే ప్రధాన రహదారులకు మరమ్మతులు చేశారు. పది రోజులు గడవక ముందే తిరిగి రోడ్లు గుంతలు పడి ప్రజలు అల్లాడిపోతున్నారు. ప్రధాన రహదారుల మార్గాల్లో రోడ్లు దెబ్బతింటే ఇరవై నాలుగు గంటల్లోగా మరమ్మతులు చేయాల్సి ఉన్నప్పటికీ సదరు పనులు జరగడం లేదు. అయితే రోడ్ల మీద ఇలా గుంతలు తేలడం వల్ల నడవడానికి ఇబ్బందిగా ఉందని, వాహనాలు వెళ్తున్న సమయంలో బురద నీరు మీద పడుతోందని బస్తీవాసులు చెబుతున్నారు. అంతేకాదు, గుంతల వల్ల నీరు నిలిచిపోయి దుర్వాసన వస్తోందని, దోమల సంఖ్య కూడా పెరిగి రోగాల బారిన పడుతున్నామని స్థానికులు చెబుతున్నారు. వివిధ శాఖల మధ్య సమన్వయ లోపం కూడా నగర రోడ్ల దుస్థితికి కారణమవుతోంది. ముఖ్యంగా యూసుఫ్గూడ, కృష్ణనగర్ పరిసర ప్రాంతాల్లో రోడ్లన్నీ మరింత అధ్వానంగా తయారయ్యాయి. అడుగుకు గండంలాగా తయారైంది పరిస్థితి. ప్రతినిత్యం ఈ దారిలో ప్రయాణించే వాహనదారులు నరకం అనుభవిస్తున్నారు. మెయిన్ రోడ్లు సహా గల్లీ రోడ్లన్నీ అడుగడుగునా గుంతలు పడటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అక్కడ ఇక్కడ అనే తేడా లేదు, నగర వ్యాప్తంగా మనకు ఇలాంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక వర్షం పడితే మాత్రం పరిస్థితి మరీ దారుణం. రోడ్లన్నీ జలమయమైపోయి ఎక్కడ గుంత ఉందో తెలియక వాహనదారులు ప్రమాదాల బారిన పడటం సర్వసాధారణ విషయంగా మారింది. అయితే ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు ఈ సమస్యను పరిష్కరించాలని స్థానికులు, వాహనదారులు కోరుతున్నారు.
చిన్న వర్షం పడితే చాలు నగరంలోని రోడ్లన్నీ జలమయమవుతాయి. అటువంటిది ఇటీవల కురిసిన వర్షానికి అయితే నగరంలో చాలా వరకు రోడ్లు దెబ్బతిన్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ కృష్ణానగర్లో ఉన్నాము. మనం ఇక్కడ విజువల్లో చూసుకోవచ్చు ఆ రోడ్లంతా ఎలా జలమయమైతే కనిపిస్తున్నాయి. ఇక్కడ గుంతలు ఉండడం వల్ల ఇక్కడ అయితే వాటర్ ఆగిపోయినాయి. మనం చూడొచ్చు స్వయంగా ఇటువైపుగా వెళ్ళే వాహనదారులు అయితే ఈ గుంతల నుంచి వెళ్ళడానికి అయితే ఎంతో కష్టపడుతున్నారు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నట్టయితే వారు చెప్తున్నారు. బ్యాక్ పెయిన్ లాంటివి కూడా వస్తున్నట్లుగా అయితే వాహనదారులు అయితే చెబుతున్నారు. అయితే ఇక్కడ మనం స్వయంగా చూడొచ్చు, అధికారుల నిర్లక్ష్యానికి ఇది గుంతలే సాక్ష్యము. వారు చేసిన పనికి ప్యాచ్ వర్క్ కూడా అసలు సరిగా చేయకపోవడం వల్ల ఇలాంటి గుంతలు ఏర్పాటైతే ఇటు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నట్టుగా వాహనదారులు చెబుతున్నారు. అయితే ఇటీవల ముగిసిన ఆ గణేష్ నిమజ్జనానికి అయితే కొంతవరకు రోడ్లు పూడ్చినప్పటికీ మళ్ళీ వర్షం కురవడంతో రోడ్లు అయితే యథాస్థానానికి అయితే వచ్చి చేరుతున్నాయి. రోడ్లు ఇక్కడ గుంతలు, ఈ వాటర్ అసలు ఎలా ఉంది అంటే ఇక్కడ పరిస్థితి?
మేడం, ఇదైతే వర్షాకాలం తగ్గిపోయి కూడా వాటర్ రోడ్ల మీద పారుతుంది. డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్ నడుస్తున్నాయి. అయినా కూడా డ్రైనేజ్ మీ రోడ్డు మీద వాటర్ వస్తున్నాయి. గుంతలు, రోడ్లు సరిగా లేవు.
వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది, వచ్చే వాళ్ళకి ఇబ్బంది. ఇంత బురద, డెంగ్యూ, మలేరియా దోమలు కూడా ఫామ్ అయిపోతున్నాయి. అందరి డ్రైనేజ్ వరకు తలనొప్పి, ఆరోగ్యం పాడైపోతుంది పబ్లిక్ది. రోడ్లు కూడా బాగాలేవు, గుంతలు గుంతలు ఉన్నాయి. ఎక్కడైనా వాటర్ ఆగిపోతున్నాయి, అక్కడ దాకా ఇక్కడ దాకా అన్ని గుంతలు ఉంటే రోడ్ల మీద రోడ్లు డ్రైనేజ్ లీక్ అయ్యి వాటర్ ఆగుతున్నాయి.
ఇక్కడ వాటర్ ఆగడం వల్ల దుర్వాసన లాంటివి కూడా వస్తుంది, ఇక్కడ ఉండడానికి ఇబ్బంది అవుతుంది అంటున్నారు కదా. చెప్పండి.
హెడేక్ అవుతుంది, దానివల్ల షాప్లో ఎక్కువ కూర్చోలేకపోతున్నాము. పోయే వాళ్ళకి వచ్చే నీళ్ళు బండి మీద పోయే వాళ్ళకి అందరికి లేస్తుంది. మేము నమాజ్కి వెళ్ళలేకపోతున్నాం, దానివల్ల ఇబ్బంది అవుతుంది. పోయి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమంటున్నారు, మా ఏరియా ఇది రాదు, మాకు ఎల్లారెడ్డి కూడా వస్తుందని ఒక జిహెచ్ఎంసీ అని చెప్తున్నాడు. మేడ్నో నుంచి వరుస్తుంది, అక్కడ ఫిష్ షాప్ ఉంది, దానివల్ల మొత్తం ఈ నీళ్ళు కిందికి వస్తున్నాయి. పోయి చెప్తే వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటలేరు.
అక్కడ కొంచెం వస్తుంది
టెన్ టు ట్వెల్వ్ డేస్ నుంచి ఇదే పరిస్థితి ఉంది. అక్కడ ముందు మీరు చూడండి, అక్కడ గల్లీలో అక్కడ చూడండి, నీళ్ళు అక్కడ ఆగి ఉన్నాయి. అక్కడ దానివల్ల ఇంకా వాసన వస్తుంది. డైలీ ఒక టాబ్లెట్ తినాల్సి వస్తుంది తలనొప్పికి, అట్లా అయిపోతుంది. కానీ పట్టించుకునే వారు ఎవరు లేరు. మీరు ప్రకారం ఏమైనా చెప్పి వాళ్ళకి ఏమైనా చేపిస్తే మాకు కూడా సంతోషం వస్తుంది, ఏమైనా చేయండి అని కోరుతున్నాం కోరుతున్నాం అంతే.
ప్రజల ఆరోగ్యం కూడా బాగుంటుంది.
షాప్ ముందు ఇక్కడ గుంతలుండి ఇట్లా వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అంటే మీరు రోజు చూస్తున్నారు కదా, ఎలా ఉంది ఇక్కడ?
ఈ వెహికల్స్ వెళ్ళడం వల్ల వచ్చే పబ్లిక్ మీద వాటర్ పడడము, వాళ్ళు ఫ్రెష్ అయ్యి గుడిలోకి వెళ్ళాలన్నా ఎటన్నా టెంపుల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ డ్రెస్సులు పాడైపోతున్నాయి, గొడవలు కూడా జరుగుతున్నాయి. మా మీద వాటర్ పడ్డాయి అని వాళ్ళు గొడవలు కూడా పడుతున్నారు. దీనివల్ల ఆరోగ్యం అయితే పబ్లిక్ బాగా దెబ్బతింటుంది.
మొత్తానికి ఈ రోడ్ల వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయని, ఇప్పటికైనా ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపాలని అయితే ఇక్కడ వాహనదారులు, స్థానికులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv హైదరాబాద్.